దేశ రాజధానిని దట్టమైన పొగమంచు కప్పేసింది. ఢిల్లీలో ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోయి కనిష్టంగా ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దృశ్యమానత సున్నా మీటర్లకు పడిపోవడంతో క్యాట్ త్రీ సాంకేతికత లేని నూట యాభైకి పైగా విమానాల రాకపోకలు ఆలస్యమయ్యాయి. ప్రయాణికులు అప్డేట్లను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని విమానయాన సంస్థలు సూచించాయి. అనేక రైళ్లు స్టేషన్లలోనే నిలిచిపోయాయి. అటు వాయునాణ్యత దారుణంగా పడిపోయింది. ఉదయం ఏడు గంటలకు ఏక్యూఐ నాలుగు వందల తొమ్మిది పాయింట్లుగా నమోదైందని కాలుష్య నియంత్రణ బోర్డు తెలిపింది. కఠిన చలి దృష్ట్యా నిరాశ్రయుల కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. వారికి ఆశ్రయం ఇచ్చేందుకు ఢిల్లీ వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఐదు పగోడా టెంట్లు, నైట్ షెల్టర్లను Delhi urban shelter improvement board ఏర్పాటు చేసింది. పంజాబ్, హర్యానా, రాజస్థాన్ సహా ఉత్తర భారత్లోని అనేక ప్రాంతాలలో దట్టమైన పొగమంచు వ్యాపించింది.